ఓ దొంగ దొంగది కలిసి యూపీలో దారుణం చేశారు. ఇది పరమ రొటీన్ ఇల్లీగల్ వ్యవహారమే. కానీ అమాయకుడిని చంపేందుకు ఎంత శ్రమ పడ్డారంటే శత విధాలా ప్రయత్నించారు. మీర్జాపూర్లో జరిగిన ఈ ఘటన మీర్జాపూర్ వెబ్ సిరీస్ను తలదన్నేలా ఉంది. అదల్హట్ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉంది దెహిరి అనే గ్రామం. ఈ ఊళ్ళో హరిశ్చంద్ర, రీటాదేవి అనే దంపతులున్నారు. వీరికి కొంత వ్యవసాయ భూమి ఉంది. వ్యవసాయం చేసుకుంటూనే పక్కనే ఉన్న కట్కీ మండల కేంద్రంలో వెల్డింగ్ షాప్ నిర్వహిస్తూ ఉన్నాడు హరిశ్చంద్ర. ప్రతిరోజు ఉదయం 9 గంటలకు భోజనం తీసుకుని వెళ్లి రాత్రి 10 గంటల సమయంలో బైక్ మీద ఇంటికి తిరిగి వచ్చేవాడు. భార్య వ్యవసాయం పని చేసుకుంటూ ఇంటి దగ్గరే ఉండేది. వీరి జీవితం చాలా హాయిగా సాగుతోంది. అయితే కొన్నిసార్లు భోజనం ఆలస్యమైన సమయంలో లేదంటే చికెన్ లేదా మటన్ వండినప్పుడు మాత్రం కాస్త ఆలస్యంగా తానే ఆటోలో వెళ్లి భర్తకు భోజనం ఇచ్చేది భార్య. భోజనం చేసిన తర్వాత మళ్లీ సాయంత్రం వేళ ఇంటికి వచ్చేసేది రీటా. ఆ క్రమంలోనే ప్రతిరోజు ఓ ఆటోలో వస్తూ ఉండగా సతీష్ సింగ్ అనే డ్రైవర్తో పరిచయం ఏర్పడింది. ఇద్దరు ఆటోలో వస్తుంటే సతీష్ ఆమెతో చనువు పెంచుకున్నాడు. నువ్వు అందంగా ఉన్నావని మాటలు కలుపుతూ కవ్వించాడు. కట్ చేస్తే సతీష్కి పడిపోయింది రీటా. ఆ తర్వాత వారి మధ్య అక్రమ బంధం మొదలై పీక్స్కి చేరింది. ఎంతలా అంటే కావాలంటే వంట ఆలస్యం చేసి తాను తీసుకొస్తానని చెప్పేది. భోజనం తీసుకెళ్లే పేరుతో సతీష్ ఆటోలో ఎక్కి కట్కీ చేరుకునేది. మార్గం మధ్యలో ఉన్న తన స్నేహితుడు పరదేశీ ఇంట్లో ఇద్దరు కలిసి ఎంజాయ్ చేసేవారు. పరదేశీ ఇల్లు వారికి శృంగార కోటగా మారిపోయింది. ఇలా ఏడాది పాటు ఇద్దరు ఎంజాయ్ చేయడం మొదలుపెట్టారు. అయితే వ్యాపారం పెద్దది చేసే ఉద్దేశంతో పనివారిని పెట్టుకుని మరీ పెద్ద వెల్డింగ్ వర్క్స్ బిజినెస్ స్టార్ట్ చేశాడు రీటా భర్త హరిశ్చంద్ర. లాభాలు కూడా బాగానే వస్తూ ఉండడంతో రోజు పని ముగించుకుని రాత్రి 1 గంట తర్వాత ఇంటికి చేరుకునేవాడు. ఇదే ఛాన్స్ అని రీటాదేవి లవర్తో తెగ ఎంజాయ్ చేసేది. రీటా కోసం పెళ్లి కూడా చేసుకోనని ఆమెకు మాటిచ్చాడు. అయితే నువ్వు నాతో కలిసి రావాలని రీటాను కోరాడు. అందుకు ఆమె నిరాకరించింది. మనం కలిసి ఇలాగే ఉందాం, మా ఆయన చాలా బిజీ, మనకు ఎలాంటి సమస్య రాదు, నీతో నేనుంటాను, నువ్వు పెళ్లి చేసుకుంటే మాత్రం నీతో కలవనని చెప్పింది. పీకల్లోతు కామ మైకంలో ఉన్న సతీష్ ఆమె చెప్పినట్లు నడుచుకోవడం మొదలుపెట్టాడు. అయితే ఓ రోజున సతీష్ రీటా కలిసి ఆటోలో తిరుగుతూ ఉండగా వారి గ్రామంలో చూశాడు హరిశ్చంద్ర. ఓ బీరువా వర్కుతో పాటు ఇతర వెల్డింగ్ పని కూడా ఉండడంతో తెలిసిన వారిని ఆటో డ్రైవర్ సతీష్ గ్రామానికి వెళ్ళాడు. అక్కడ ఆటోలో తన భార్యను చూసి షాక్ అయిపోయాడు. వెంటనే వారిని ఫాలో కూడా అయ్యాడు. కాస్త దూరం వెళ్ళాక భార్యకు ఫోన్ చేసి తొందరగా భోజనం తీసుకురావాలన్నాడు. నేను వస్తున్నాను, వంట చేస్తున్నాను అని చెప్పింది. భార్య చెప్పిన అబద్ధం చూసి షాక్ అయిపోయాడు హరిశ్చంద్ర. వారిని ఫాలో కావడంతో అక్రమ బంధం బయటపడిపోయింది. దీంతో ఇంటికి వచ్చిన తర్వాత ఆ రోజు సాయంత్రమే భార్యను నిలదీశాడు. ఆటో డ్రైవర్ ఎవరని అడగడంతో నీళ్లు నిమిలిపోయింది. అసలు ఆ గ్రామంలో నువ్వేం చేస్తున్నావని అడిగితే బంధువుల ఇంటికి వెళ్ళానని అబద్ధం చెప్పింది రీటా. దీంతో భార్య మీద చేయి చేసుకుని తీవ్రంగా కొట్టాడు. అంతేకాదు ఇంట్లో నుంచి బయటకు వస్తే మాత్రం కాళ్లు రెండు విరగ్గొడతానని హెచ్చరించాడు. నాకు వాడు దొరికితే చంపేస్తానని బెదిరించి భోజనం తీసుకురావాల్సిన అవసరమే లేదని చెప్పాడు. ఆ తర్వాత తన తల్లిదండ్రులను కూడా ఇంటికి తీసుకొచ్చి రీటాకు కాపలాగా ఉంచాడు. పరువు కోసం ఊరుకుంటున్నానని చెప్పాడు. అయితే రీటా తన ప్రియుడు సతీష్ కు ఫిర్యాదు చేసింది. నా భర్తకు మన విషయం తెలిసిపోయింది, నన్ను చావబాదాడని చెప్పడంతో హరిశ్చంద్రపై కోపం పెంచుకున్నాడు సతీష్. అంతేకాదు ఇద్దరు కలుసుకోవడానికి కూడా వీలు కుదరలేదు. నెలకు ఓసారి చూపులు తప్పితే ప్రియుడు ప్రియురాలు దూరమైపోయారు.
ఆ ఎడబాటును తట్టుకోలేక తమకు అడ్డుగా ఉన్న హరిశ్చంద్రను ఇద్దరు చంపేయాలనుకున్నారు. అది కూడా ఫోన్లోనే ప్లాన్ చేసుకున్నారు. ఇక తన భర్త ఎప్పుడు వస్తాడనేది సమయం చెప్పేది. ప్రతిరోజు రాత్రి 1 గంట తర్వాత ఇంటికి వస్తున్నాడని చెప్పింది రీటా. మరోవైపు బిజినెస్ కూడా డెవలప్ అవుతూ వచ్చింది. భార్య చేసే పెంటమని తట్టుకోలేక కాపురం కూడా కట్కీ టౌన్లోనే పెట్టాలనుకున్నాడు. ఇదే విషయాన్ని భార్యకు కూడా చెప్పాడు. తల్లిదండ్రులతో పాటు గ్రామం నుంచి ఫ్యామిలీని తన వెల్డింగ్ షాపు ఉన్న దగ్గర ఇంటిని అద్దెకు తీసుకోవాలనుకున్నాడు. అలా చేస్తే హరిశ్చంద్రను చంపేందుకు సమయం చిక్కదనుకున్నాడు సతీష్. అతన్ని చంపేసి రీటాతో సెటిల్ అయిపోవాలనుకున్నాడు. హరిశ్చంద్రను చంపినా కూడా సాక్ష్యం లేకుండా హత్య చేయాలనేది వీరి ప్లాన్. అందుకోసం తన ఫ్రెండ్ పరదేశీ సాయంతో ఓ నాటు తుపాకీ కొన్నాడు సతీష్. దాంట్లో బుల్లెట్లు వేసి ఏకంగా 100 బుల్లెట్లతో ప్రాక్టీస్ కూడా చేశాడు. 100 మీటర్ల దూరంలో ఉన్న గురి తప్పకుండా చంపేందుకు బాలీవుడ్ హీరోలా ప్రాక్టీస్ చేశాడు సతీష్. మరోవైపు రీటా తన ప్రియుడి ఎడబాటు తట్టుకోలేక ఎప్పుడు నా మొగుడిని చంపేస్తున్నావని మెసేజ్లు కూడా పెట్టి బెదిరించేది. రీటా పిచ్చిలో ఆమె కోసం పని మానేసి తుపాకీతో కాల్చేందుకు ప్రాక్టీస్ మొదలుపెట్టాడు. ఎవరూ లేని ప్రాంతంలో తన చేనులోకి వెళ్లి మరీ తుపాకీతో ప్రాక్టీస్ చేసేవాడు. తన దగ్గర తుపాకీ ఉందని తెలిసినా ప్రమాదం కావడంతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాడు. చివరకు తనకు కాన్ఫిడెన్స్ రాగానే చంపే ప్లాన్ అమలు చేశాడు సతీష్. గురి తప్పి తప్పించుకుంటే పోలీసులకు ఫిర్యాదు చేస్తాడనే భయంతో సింగిల్ బుల్లెట్తో హరిశ్చంద్రను కాల్చేందుకు పకడ్బందీగా అన్ని ఏర్పాట్లు చేసుకున్నాడు. జూలై 14, 2023న ఇంటికి ఆలస్యంగా వస్తానని భార్యకు ఫోన్ చేశాడు హరిశ్చంద్ర. వెంటనే ఇదే విషయాన్ని రీటా తన లవర్ బాయ్ సతీష్కు చెప్పింది. అతను తన స్నేహితుడు పరదేశీ సాయంతో కట్కీలో రెక్కి నిర్వహించాలనుకున్నా కుదరలేదు. ఎందుకంటే మధ్యలో రోడ్డు పక్కన పోలీస్ స్టేషన్ ఉంది. రాత్రి సమయంలో తనిఖీలు నిర్వహిస్తారు. దీంతో పోలీస్ స్టేషన్ దాటిన తర్వాత కాలువ పక్కన ఉన్న రోడ్డు మీద గుండా హరిశ్చంద్ర వస్తాడని అక్కడ చీకట్లో కాపు కాశారు సతీష్, పరదేశీ. ప్లాన్ ఏంటంటే పరదేశీ బైక్ను ఆపాలి, వెనుక నుంచి వచ్చి సతీష్ కాల్చాలి. కానీ ఆ రోజున రాత్రి 2 గంటలైనా కూడా హరిశ్చంద్ర రాలేదు. దీంతో మరో దారి నుంచి ఇంటికెళ్లాడేమో అని అనుకున్నారు. మరోవైపు తన భర్త రాలేదని రీటా మెసేజ్ పెట్టింది. సరిగ్గా రాత్రి 2:45 కాలువ పక్కన ఉన్న రోడ్డు మీదకు వచ్చాడు హరిశ్చంద్ర. అది గ్రామంలోకి వెళ్లే మెయిన్ రోడ్. చీకట్లో బైక్ మీద వస్తూ ఉండగా పరదేశి చేయిబెట్టి బైక్ నాపాడు. హరిశ్చంద్ర, నేను ఊళ్ళోకి వెళ్ళాలి, తీసుకెళ్తావా అన్నాడు. సరే ఒక్క నిమిషం, నా బైక్ మీద సంచి ఉంది, తీసుకుని వస్తానని చెప్పి ముందుకు కదిలాడు. మరోవైపు వెనుక నుంచి వేగంగా వచ్చిన సతీష్ మెడపై 2 సార్లు కాల్చి హరిశ్చంద్రను చంపేశాడు. స్పాట్లోనే ప్రాణాలు కోల్పోయాడు హరిశ్చంద్ర. చనిపోయాడని రుజువు చేసుకున్న సతీష్, పరదేశీలు ఇంటికి వెళ్లిపోయారు. ఇంటికి వెళ్ళిన తర్వాత రీటాకు ఫోన్ చేసి పని పూర్తయింది, అంత్యక్రియలైన తర్వాత మీ పుట్టింటికి వెళ్ళిపో, అక్కడి నుంచి మనం కలుసుకుందామన్నాడు. రీటా కూడా సరేనంది. ఉదయం 5:30 గంటల సమయంలో రైతులు పొలానికి వెళుతుండగా కాలువ పక్కన చనిపోయి ఉన్న హరిశ్చంద్రను గుర్తించి పోలీసులకు సమాచారం ఇచ్చారు. పోలీసులు క్రైమ్ సీన్కు వచ్చి చూడగా ఇది పక్కా ప్లాన్ మర్డర్ అని గుర్తించారు. పోలీస్ స్టేషన్ ముందు నుంచి 2:33 హరిశ్చంద్ర బైక్ పై వెళ్ళినట్లు సీసీటీవీ కెమెరాలో రికార్డ్ అయింది. అంటే కాపు కాచి చంపారని అనుకున్నారు. అంత్యక్రియలు ముగిసే లోపే భార్య రీటా ఫోన్ను, తల్లిదండ్రుల ఫోన్లను స్వాధీనం కూడా చేసుకున్నారు.
భార్య రేటా కాల్ డేటాలో లాస్ట్ కాల్ రాత్రి 2:59 రిసీవ్డ్ కాల్ కనిపించింది. కానీ తెల్లారేసరికి తనకు ఏమీ తెలియనట్లు నటించినట్లు గుర్తించి ఆమెపై నిఘా పెట్టారు. రాత్రి రేటాకు మద్యం మత్తులో ఫోన్ చేసిన ఆటో డ్రైవర్ సతీష్ ను అదుపులోకి తీసుకుని పోలీస్ ట్రీట్మెంట్ ఇవ్వడంతో ఆటో కా లవ్ క్రైమ్ కహాని మొత్తం చెప్పేశాడు. ఎప్పుడు పరిచయం అయిందనే దగ్గర నుంచి ఎలా చంపామనే వరకు కూడా మొత్తం చెప్పాడు సతీష్. అంతేకాదు, హరిశ్చంద్ర చనిపోయాక తాను రీటాను పెళ్లి చేసుకోవాలనుకున్నానని కూడా ఒప్పుకున్నాడు. రీటా ఆమె లవర్ సతీష్ తో పాటు హత్యకు సహకరించిన పరదేశిని కూడా పోలీసులు అరెస్టు చేసి జైలుకు పంపారు. అయితే జైలు నుంచి బెయిలుపై బయటకు వచ్చిన తర్వాతైనా కలిసి బ్రతకాలనేది రీటా సతీష్ల ప్లాన్. అంటే చట్టాలు అంత సింపుల్ గా ఉన్నాయని వారు ముందే ఊహించారని పోలీసులు తెలిపారు. హత్య కేసు బయటపడ్డా కూడా వారిద్దరూ భయపడలేదు, అరెస్టుకు కంగారు పడలేదని తెలిపారు డీఎస్పీ. కానీ పక్కా ఆధారాలతో రీటాతో పాటు సతీష్ కు తొందరగా శిక్ష పడేలా చేసి వారిద్దరూ జీవితంలో మొహం కూడా చూసుకోకుండా చేస్తామని హెచ్చరించారు. పోలీసులను చట్టాలను తక్కువగా అంచనా వేసి నేరాలు చేస్తే ఎలా ఉంటుందో చూపిస్తామని, బెయిల్ రాకుండా జీవితాంతం జైల్లోనే మగ్గేలా చేస్తామని నేరస్తులకు హెచ్చరికలు కూడా పంపారు అదలహత్ ప్రాంత డీఎస్పీ. ఈ ఘటన స్థానికంగా సంచలనం సృష్టించింది. సతీష్ తుపాకీ ప్రాక్టీస్ చేసిన ప్రాంతంలో బుల్లెట్లను కూడా స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. మీర్జాపూర్లో సులువుగా తుపాకీలు దొరుకుతాయనే పేరుంది. యోగి వచ్చినా కూడా నాటు తుపాకుల నుంచి అమెరికా ఆయుధాల వరకు ఇక్కడ దొరుకుతాయనే రూమర్స్ కూడా ఉన్నాయి. అందుకే నేరాలు ఇక్కడ తగ్గడం లేదు. మరి ఈ దొంగ దొంగదాన్ని ఏం చేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.